తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు మల్లు వెంకట నరసింహారెడ్డి జీవితం అందరికీ ఆదర్శనీయమని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ పుల్లారావు, నీలగిరి ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ రమేష్, మాజీ అధ్యక్షురాలు డాక్టర్ అనితారాణి అన్నారు. ఆయన అందించిన పోరాట స్ఫూర్తిని, మానవతా విలువలను భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు.
శుక్రవారం నల్గొండలోని సత్యావతి హాస్పిటల్లో మల్లు వెంకట నరసింహారెడ్డి వర్ధంతి సందర్భంగా ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ మల్లు అరుణ్ రెడ్డి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణానికి చెందిన తొంభై నాలుగు సంవత్సరాల కంది సూర్యనారాయణకు ఉచిత మోకాలు చిప్ప మార్పిడి ఆపరేషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంవీఎన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన డాక్టర్లు పుల్లారావు, రమేష్, అనితారాణి మాట్లాడుతూ ఎంవీఎన్ జీవితమంతా త్యాగాలమయం అంటూ జీవితాంతం నిరుపేదల కోసం, అభ్యున్నతి కోసం పరితపించారని గుర్తు చేశారు. ఆయన చరిత్రను మర్చిపోకుండా భవిష్యత్తు తరాలకు అందించేందుకు ఆయన పేరుతో నిర్వహించే సేవా కార్యక్రమాలు ఎంతో దోహదం చేస్తాయని అన్నారు. ప్రతి ఏటా వర్ధంతి సందర్భంగా ఉచిత మోకాలు మార్పిడి ఆపరేషన్ నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని కోరారు. ఎంవీఎన్ మనవడు ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు మల్లు అరుణ్ రెడ్డి మాట్లాడుతూ సాయుధ పోరాట యోధుడు ఎంవీఎన్ తన జీవితాన్ని అట్టడుగు వర్గాల కోసం ధారపోసిన గొప్ప నాయకుడు అని అన్నారు. గొప్ప వ్యక్తుల స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవడానికి ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని, అందుకే ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులోనూ మరింత ముందుకు తీసుకుపోతామని, ఇందుకు సంపూర్ణ సహకారం అందిస్తున్న సత్యావతి హాస్పిటల్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సత్యావతి హాస్పిటల్ ఎండీ డాక్టర్ రామ్మనోహర్ మాట్లాడుతూ మల్లు వెంకట నరసింహారెడ్డి స్ఫూర్తిగా ఎన్నో కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేయడం చాలా సంతోషకరమని అన్నారు. అందులో మా సత్యావతి హాస్పిటల్ భాగస్వామ్యం కావడం ఇంకా సంతోషంగా ఉన్నదని, తాము కూడా అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నామని చెప్పారు. ఉచిత మెడికల్ క్యాంపులు, నిరుపేదలకు ఉచిత సర్వీస్ కూడా అందిస్తున్నామని వివరించారు. ఎంవీఎన్ విజ్ఞాన కేంద్రం కార్యనిర్వాహక కార్యదర్శి పి నర్సిరెడ్డి మాట్లాడుతూ విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ప్రతి నెల మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని, అలాగే మల్లు వెంకట నరసింహారెడ్డి వర్ధంతి సందర్భంగా పేద ప్రజలకు ఉచిత మోకాలు చిప్ప మార్పిడి నల్గొండలోని సత్యావతి హాస్పిటల్లో వారి మనువడు మల్లు అరుణ్ కుమార్ రెడ్డి చేస్తున్నారని చెప్పారు. డాక్టర్ అరుణ్కి, సత్యావతి హాస్పిటల్ యాజమాన్యానికి ఎంవీఎన్ విజ్ఞాన కేంద్రం తరపున ధన్యవాదాలు తెలియజేశారు. వైద్య సేవలే కాకుండా విద్యార్థులకు కరాటే, ఉచిత కంప్యూటర్ శిక్షణ, మహిళలకు టైలరింగ్, క్రీడా పోటీలను నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు. తమ సంస్థ చేస్తున్న సేవలను ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో doctor Chaitanya, doctor Sampada, doctor Janaki, Satyavathi వైద్యశాల ఎండీ సత్యనారాయణ, కంప్యూటర్ శిక్షణ కేంద్రం ఫ్యాకల్టీ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే సాంప్రదాయంగా తన కుటుంబంలో వస్తుందో సేవ చేయాలన్న తపన, సిద్ధాంతాలను మర్చిపోకుండా తాతగారు, నానమ్మ, తర్వాత తన తల్లిగారు, తండ్రి గారు వాళ్ళంతా కూడా పేద ప్రజల పక్షాన ఉంటూ పేద ప్రజల సిద్ధాంతాలు, వాళ్ళ హక్కులను కాపాడుతూ ఒకవైపు నడుస్తూ, అంటే ఒక ఆశయాలు నిలబెడుతూ ఒకవైపు, రెండో వైపు తనకున్న ఈ యొక్క డిగ్రీ ప్రకారం ఆర్థోపెడిక్ సర్జన్ ఫేమస్గా పదకొండవసారి ఇలాంటి ఫ్రీ సర్జరీస్ పేద ప్రజల పక్షాన్ని నిలబడటానికి అరుణ్ రెడ్డి గారు చేసినటువంటి సేవ మరువలేనిది. అరుణ్ రెడ్డి గారిని ఖచ్చితంగా మనందరం కూడా ఆ అభినందనలతో చప్పట్లతో తెలియజేయాలి. ఆయన మేము మేము మా ఐఎంఏలు పిలుచుకొని సన్మానించుకుంటాం. ఈ యొక్క పరంపర తన నానమ్మది, తన తాతయ్య గారి వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా చేసే యాక్టివిటీస్ చాలా ఉన్నాయి.
ఎంవిఎన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మీకు తెలిసిందే గ్రంథాలయం నడుపుతున్నాము. అదేవిధంగా కుట్టు మెషిన్లు కానీ, కంప్యూటర్ శిక్షణ కానీ, కరాటే ప్రోగ్రామ్స్ కానీ, షటిల్ టోర్నమెంట్స్ కానీ, దానిలో భాగంగానే ఇది కూడా ప్రతి సంవత్సరం ఎన్ని ఒక్క రోజు రెండు రోజుల ముందు ఫోన్ చేసినా కూడా నర్సిరెడ్డి గారు ఎప్పుడైనా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ వచ్చాను, తనకు కూడా కృతజ్ఞతలు చెప్తున్నాము సభాముఖంగా. ఇంకోటి ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఫస్ట్ మేము నైంటీ ఫోర్ ఇయర్స్ అనేసరికి అసలు చేద్దామా వద్దా అనే సందిగ్ధంలో ఉన్నాం మూడు రోజుల ముందు కూడా. సరే రామ్మోహన్ గారు ఫోన్ చేశారు, ఫోన్ చేసి ఇలా నైంటీ ఫోర్ ఇయర్స్ మరి ఏమంటారు అని అంటే, ఫస్ట్ మనం టెస్ట్లు అయితే చేద్దాము, అసలు ఎలా ఉన్నారు ఫిట్నెస్ అని చూస్తే ఎంత ఫిట్గా ఉన్నారంటే దానికి మనం మనం అందరం కూడా ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. నైంటీ ఫోర్ ఇయర్స్లో తను శాకాహారి, తన ఫిట్నెస్ ఎంత బాగున్నారు అని అంటే, అంటే మనం కూడా మనం అందరం కూడా మంచి ఆరోగ్యకరమైన అలవాట్లు కనుక మనం జీవిత విధానంలో అలవర్చుకుంటే ఎంత హ్యాపీగా ఎంత సంతోషంగా మనం వంద సంవత్సరాలు బతకొచ్చు అన్నది లైవ్ ఎగ్జాంపుల్. ఇది ఎంవిఎన్ ట్రస్ట్ గారి ఆధ్వర్యంలో ఈ ఫెసిలిటీని అందరూ మీరందరూ ప్రతి సంవత్సరం సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. దీన్ని కంటిన్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అదేవిధంగా ఇప్పుడు ఆపరేషన్ చేసుకున్న అంకుల్ ఏమో Suryanarayana uncle is very close to my family also, because he's very close to my father and mother. And నేను ఇప్పుడు చెప్పంగానే, నేను సో అండ్ సో అని చెప్పంగానే I was feeling so happy. ఆయనకి ఇంకా ఇంత మెమరీ పవర్, ఆయనకి ఇంకా అందరిని గుర్తుపట్టే పవర్, ఆయన ఇంకా సైకిల్ తొక్కే పవర్ ఉంది అని అంటే వేర్ we are standing అనేది అర్థమైపోయింది. We are having a very very bad habits of health. So ఆయన్ని చూసి మనం ఖచ్చితంగా we have to take it as an inspiration. And congratulations Arun, and congratulations to the Suryanarayana uncle also. And ఈ న్యూస్ అందరికీ స్ప్రెడ్ చేయండి. Ninety four years is nothing అని చెప్పారు. We have to be very healthy. Thank you very much for giving me this opportunity.